రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ సిహెచ్ భాస్కరాచారి, డైరెక్టర్లు గణేష్ నాయక్, మధుసూదన్ రావులు కలిసి చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి సూచనల మేరకు మామిడి సీజన్ కావడంతో రైతులకు, ఏజెంట్లకు ఎలాంటి సదుపాయాలు అందుతున్నాయో, ఏమైనా అసౌకర్యాలు ఉన్నాయా అని తెలుసుకునేందుకు యార్డ్లో పర్యటించడం జరిగింది. పలువురు ఏజెంట్లను, వ్యాపారస్తులను, రైతులను వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకోవడం జరిగింది.
बराबर आता तुम ऐसा कच्चा लेके कैसा బిజినెస్ బరాబర్ नहीं चल रहा बोल के बोलना.
అలాగే ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఏమైనా అనుమతి లేని కెమికల్స్ అమ్మడంపై సమగ్రంగా సమీక్ష
పచ్చడి కూడా పెడతారా? ఇది
రైతులు అంతా అయిపోతుంది టైంకు.
జరిపారు.
టైం ఇది.
టైం అవసరం ఉంటుంది. ఇదా అమ్దద్ కావచ్చు.
కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి మరియు వైస్ చైర్మన్ భాస్కర్ చారి ఆదేశాల మేరకు ఈరోజు మ్యాంగో మార్కెట్ పర్యటించడం జరిగింది. వర్తకులకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయా, రైతులకు వచ్చేటప్పుడు వాళ్ళకేమైనా ఇబ్బంది కలుగుతున్నాయా, ఏమైనా వర్తకులకు ఎటువంటి సౌకర్యాలు మేము కల్పించాలని వైస్ చైర్మన్, చైర్మన్ అధ్యక్షన మాతో పాటు వైస్ చైర్మన్ గారు కూడా మార్కెట్ని పర్యటించి వర్తకుల దృష్టికి ఇలా ఇటువంటి కార్యక్రమాలు మీరు దగ్గర ఉండి వాటర్ కంపల్సరీ వాటర్ అనేది దగ్గరలో పెట్టుకోవాలి.
అన్నా,
ఏఎంసీ గడ్డిఅన్నారం మార్కెట్ చైర్మన్ గారి ఆదేశాలతోని, వైస్ చైర్మన్ గారి పిలుపుతోని నేను మార్కెట్ సందర్శించడం జరిగింది. వర్తకులకు కానీ, కమిషన్ ఏజెంట్లకు కానీ ఇక్కడ వచ్చి కొనుక్కోబోయే
ఫుడ్ మార్కెట్లో సదుపాయాలు ఎలా ఉన్నాయని మా డైరెక్టర్తో పాటు మా చైర్మన్ గారి ఆదేశాల మేరకు రావడం జరిగింది. మరి మార్కెట్లో ఈ సంవత్సరము మామిడి ఎక్కువ దిగుబడి రావడంతో రైతులు కూడా వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ సమస్యల పైన ఒకసారి తెలుసుకోవడం జరిగింది. మార్కెట్లో విజిట్ చేసి మరి దూరం నుంచి వచ్చే రైతులు ఉంటారు, ఎండలు కూడా విపరీతంగా అవుతున్నాయి రైతులకు వాటర్ సౌకర్యం కానీ, హాస్పిటల్ సౌకర్యం కానీ, ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా రైతులకు తక్షణమే పరిష్కరించి రైతులను అండగా ఉండే బాధ్యత తీసుకొని రైతుల పక్షాన మేము ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మార్కెట్లో మరి అదే ఎగుమతి దిగుమతుల గురించి కూడా పర్యవేక్షించడం జరిగింది. మరి మన భారతదేశంలోనే అతిపెద్ద మార్కెట్ మ్యాంగో సీజన్ మన గడ్డిఅన్నారం మార్కెటే కాబట్టి మన భారతదేశం ఎక్కడి మార్కెట్కి వెళ్ళాలన్నా, ఏ రాష్ట్రానికి వెళ్ళాలన్నా మన గడ్డిఅన్నారం మార్కెట్కి వచ్చిన తర్వాతనే వెళ్తుంది మన మ్యాంగో. ఆ వీటి పైన కూడా తెలుసుకోవడం జరిగింది. వర్తకులకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మరి హమాలీలకు కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ట్రాన్స్పోర్ట్ వారికి కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మరి మార్కెట్ ఎలా జరుగుతుందని కూడా మరి అధికారులతో చర్చించి మా చైర్మన్ గారి ఆదేశాల మేరకు మార్కెట్ అంతా విజిట్ చేయడం జరిగింది. మరి చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి కూడా మా దృష్టికి రావడం జరిగింది. అవి కూడా అధికారులతో చర్చించి ఈ సమస్య పైన కొంచెం అక్కడక్కడ రోడ్లు సమస్య, మరి అదేవిధంగా వాటర్ రోడ్ల పైన దుమ్ములేస్తుంది కాబట్టి అది కూడా చెప్పడం జరిగింది. వాటి మీద కూడా అధికారులకు చెప్పడం జరిగింది. మేము కూడా రేపు తక్షణమే ఆ మట్టి కూడా వేయించే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఎలాంటి ఇబ్బందులున్నా మా పాలకవర్గం ముందుండి ఈ మార్కెట్ని అభివృద్ధి చేస్తామని మాతో పాటు డైరెక్టర్లు కానీ మా బండి మధుసూదన్ రావు గారు కానీ గణేష్ కానీ రావడం జరిగింది ఈరోజు. మరి ఇలాగే మార్కెట్ అభివృద్ధి చేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా కోహెడకు మన అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మరి మంత్రి గారు కూడా, మా ఎమ్మెల్యే గారు కూడా మరి మరి చెప్పడం ఏంటంటే మార్కెట్ కోహెడకు వెళ్తే అన్ని సమస్యలు తొలగుతాయి. ఎందుకంటే అతిపెద్ద మార్కెట్ ఏషియాలోనే అతిపెద్ద మార్కెట్ రాబోతుంది కాబట్టి వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ బాగుంటుందని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కూడా మేము కూడా ఆ సమస్యను పై అధికారులకు దృష్టికి తీసుకెళ్తామని కోరడం జరుగుతుంది.